హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. సండే రోజు అందరిళ్ళల్లో స్పెషల్ చికెన్లు, బిర్యానీలు, మటన్లు, ఫిష్లు, ఎగ్లు అవి ఉంటాయి. కానీ మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? బెండకాయ అండి. బెండకాయ పచ్చడి చేస్తున్నాను. ఇవి చేలో కాసిన బెండకాయలు. చేలో కాసిన బెండకాయలు అప్పుడప్పుడు తీసుకొచ్చి కూర కానీ పచ్చడి కానీ చేసుకొని తింటే రుచి చాలా బాగుండిద్ది కదండి. అన్నం వండటానికైతే బియ్యం కడిగి పెట్టేశాను. ఇంకా బియ్యం నానేలోపు ఇంకా పచ్చడికి కావాల్సిన బెండకాయలు తీసుకుంటున్నాను. కొంచెం ముదురు బెండకాయలు అయితే పచ్చడికి బాగుంటాయి, లేతకాయలు అనుకోండి కూరకు బాగుంటాయి. అందుకని ఇందులో కొంచెం పెద్ద సైజు కాయలు తీసుకుంటున్నాను. మరీ ముదిరిపోయినవి అయినా బాగుండవు, కానీ కొంచెం పెద్ద కాయలు ఉంటాయి చూడండి, ఆ కాయలు తీసుకుంటున్నాను. మనం అన్నం వండేటప్పుడు బియ్యాన్ని కనీసం ఒక అరగంట గంట సేపైనా నానబెట్టాలండి. అప్పుడే అన్నం అనేది చాలా బాగుండిద్ది. అన్నం బాగా పొడి పొడిలాడుతూ ఉండిద్ది. అన్నం అనేది ఎక్కువగా ఒదిగిద్ది, అంటే మనకి ఎక్కువ క్వాంటిటీ వచ్చిద్ది. అప్పుడప్పుడు బియ్యం కడిగేసి పొయ్యి మీద పెట్టి అన్నం వండామనుకోండి, అంత ఎక్కువ రైస్ రాదు మనకి. మనం ఒక గంట సేపు నానబెట్టి అన్నం వండండి, తక్కువ బియ్యానికి కూడా ఎక్కువ అన్నం వచ్చిద్ది. అన్నం కూడా పలుకు పలుకుగా లేకుండా అన్నం అనేది మెత్తగా బాగుండిద్ది. మెత్తగా ఉండిద్ది, పొడి పొడిలాడుతూ ఉండిద్ది. అందుకనే ఎవరైనా సరే బియ్యం కడిగిన తర్వాత ఒక గంట ఒక అరగంట సేపు అయినా నానబెట్టిన తర్వాతే అన్నం వండుతారు. బిర్యానీ వండాలన్నా సరే కనీసం బియ్యాన్ని ఒక అరగంట సేపైనా నానబెడతారు. ఎవరన్నా కొత్తగా పెళ్ళైన వాళ్ళు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నాను. మన వీడియోలో కొంతమంది చిన్న ఏజ్ వాళ్ళు కూడా చూస్తుంటారు కదండి, అలాంటి వాళ్ళు తెలుసుకుంటారని ఇంత క్లియర్గా చెప్తున్నాను. మీరు అన్నం వండాలి అనుకుంటే కనీసం బియ్యాన్ని ఒక అరగంట సేపు అయినా నానబెట్టాలి. ఇప్పుడైతే పచ్చడి కోసం బెండకాయలు కట్ చేస్తున్నాను. పచ్చడికే కదండి, కొంచెం పెద్ద సైజు ముక్కలే కట్ చేస్తున్నాను. ఇప్పుడు వాటర్లో కడిగేసే కట్ చేస్తున్నాను. అదే ఫ్రైకి అనుకోండి, మనకు బెండకాయలు అనేది వాటర్లో కడిగి వెంటనే కట్ చేయకూడదు, అంతా బంకల బంకలుగా వచ్చేసిద్ది. ఫ్రై అనేది ముద్దలాగా అయిపోయిద్ది. పచ్చడికే కాబట్టి మనం ఇప్పుడే వాటర్లో కడిగేసి వెంటనే కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇవన్నీ చాకు అన్నీ జిడ్డు జిడ్డుగా ఉంటాయి.
బెండకాయలు కట్ చేసిన తర్వాత ఈ జిగురు అనేది పోవాలంటే ఒక చిన్న నిమ్మ చెక్క తీసుకొని ఆ రసం పిండేసి క్లీన్ చేస్తే చాలండి, చక్కగా మొత్తం నీట్గా క్లీన్ అయిపోయిద్ది. మనం సబ్బుతో క్లీన్ చేసేదానికంటే కొంచెం నిమ్మరసం పులుపు అనేది తగిలితే చాలండి, మొత్తం నీట్గా క్లీన్ అయిపోయిద్ది. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని తింటే రుచి చాలా బాగుండిద్ది కదా. రోటి పచ్చళ్ళు అప్పుడప్పుడు చేసుకొని తింటే చాలా బాగుండిద్ది. ఎప్పుడు మనం బీరకాయ పచ్చళ్ళు, టమాటా పచ్చళ్ళు చేస్తుంటాం. ఇలా చేలో బెండకాయలు దొరికినప్పుడు మాత్రం ఒకరోజు బెండకాయ పచ్చడి, ఒకరోజు బెండకాయ ఫ్రై, ఒకరోజు బెండకాయ పులుసు. బెండకాయలు అనేవి రోజు మార్చి రోజు మనకి ఎక్కువ దొరుకుతూనే ఉంటాయి. మరిన్ని రోజులు వాటిని అలాగే ఉంచామనుకోండి ముదిరిపోతాయి. అందుకని బెండకాయలు మాత్రం తప్పనిసరిగా 2 రోజులకు ఒకసారి కోస్తూ ఉంటాము. పచ్చడికి సరిపడా కొన్ని పచ్చిమిర్చి వేసి ఇంకా బెండకాయ ముక్కలు వేసి ఇదిగోండి పొయ్యి మీద ఫ్రై చేస్తున్నాను. నేను పచ్చిమిర్చి బెండకాయలు రెండు ఒకేసారి వేసి ఫ్రై చేస్తాను. పచ్చిమిర్చి ఒకసారి ఫ్రై చేయటం, బెండకాయ ఒకసారి ఫ్రై చేయటం అలా అయితే ఉండదు, రెండు ఒకేసారి ఫ్రై చేస్తాను. ఒక పొయ్యి మీద అయితేనేమో పచ్చడికి కావాల్సినవి ఒక పొయ్యి మీద పెట్టేశాను. ఇంకో పొయ్యి ముట్టించి ఇంక ఇదిగోండి బియ్యం పెట్టేశాను. నేను బెండకాయలు అవన్నీ కట్ చేసుకునేలోపు బియ్యం కూడా నానిపోయినాయి. అంతకు కొంచెం ముందే కడిగి పెట్టేశానులేండి. ఇంకా ఒక అరగంట సేపు బియ్యం నాని బాగా. ఇప్పుడైతే రైస్ వండేస్తున్నాను. ప్రతిరోజు కూర అనేది ఉదయమే చేస్తానండి. ఈరోజు సండే కదా, పిల్లల దగ్గరికి హాస్టల్కి వెళ్ళాల్సి వచ్చిద్దేమోనని వంట చేయలేదు. అందులో ఈరోజు మా అమ్మాయి పుట్టినరోజు. పుట్టినరోజు అంటే తప్పనిసరిగా వెళ్ళాల్సి వచ్చిద్దిలే అని వంట చేయలేదు. ఇంకా మా ఆయనేమో వెళ్ళలేదు హాస్టల్కి. ఇంకా హాస్టల్కి వెళ్ళలేదని ఇప్పుడిప్పుడు వంట చేస్తున్నాను. ఇంట్లో ఇంకా చేలో దొరికిన బెండకాయలు ఉన్నాయి, ఆ బెండకాయలతోటి ఇంకా పచ్చడి చేస్తున్నాను. ఒక్కొక్కసారి మనం వెళ్దాం అనుకున్నప్పుడు హెల్త్ బాగుండకపోవటము ఏదో ఒకటి సడన్గా వచ్చేసిద్దండి. ఇంకా అలాంటప్పుడు ఎంత ముఖ్యమైన పని అయినా సరే వెళ్ళటానికి కుదరదు. ఏం చేస్తాం, తప్పదు. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది. ఒకవైపు పిల్లలేమో పుట్టినరోజైనా హాస్టల్కి రాలేదంటారు. ఇక్కడ మన ఇబ్బందులు మనకు ఉంటాయి కదా. ఇదిగోండి ఇంకా పచ్చడికి సరిపడా చింతపండు కూడా ఇప్పుడే వేస్తున్నాను. చింతపండు కూడా ఇందులోనే వేసి వేయించుతానండి. నూనెలో కనుక చింతపండు వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే వేడి నీళ్ళల్లో వేసి కాసేపు నానబెట్టేసి అప్పుడు మిక్సీకి వేస్తారు. అలా కాకుండా మిక్సీకి వేసినా సరే రోట్లో నూరినా సరే కొంతమంది వేడి నీళ్ళల్లో పెట్టుకుంటారు. వేడి నీళ్ళల్లో పెట్టిన దానికంటే కూడా ఇలా ఆయిల్లో ఫ్రై అయితేనే చింతపండు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు వాటర్ అనేది తగలకుండా పచ్చడి నూరుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఎలాగైనా సరే కొంచెం వాటర్ తగిలినాయి అనుకోండి, అదొక రకమైన చప్పదనంగా ఉంటుంది. ఇంకా అన్నం కూడా పొంగొచ్చేసిందండి.
ఇప్పుడు టైం మధ్యాహ్నం అయింది కదా, ఇప్పుడు టైం 1 కావస్తుంది. ఇంక ఈ టైంలో రోటి పచ్చడి చేయాలంటే ఎండ వచ్చినట్టు ఉండిద్ది. ఇంకా అందుకని మిక్సీకే వేస్తున్నానండి. ఉదయం పూట పచ్చడి చేయటం అనుకోండి రోట్లో నూరుతాను. ఒక్కొక్కసారి సాయంత్రం కూడా చేస్తుంటాను. నేను ఎక్కువ శాతం ఇలా పచ్చళ్ళు అనేవి సాయంత్రమే చేస్తాను. సాయంత్రం మనం ఖాళీగా ఉంటాం కదండి, పని అనేది అంత ఎక్కువగా ఉండదు కాబట్టి రోటి పచ్చళ్ళు అవన్నీ ఎక్కువ సాయంత్రమే చేస్తాను. ఉదయం పూట కూర చేయటం, పచ్చడి చేయటం రెండు చేయాలంటే పని అనేది చాలా లేట్ అయిద్ది, కష్టంగా ఉంటుంది. అందుకని పచ్చళ్ళు మాత్రం నేను ఎక్కువ శాతం సాయంత్రమే చేస్తుంటాను. పచ్చడి మిక్సీకి వేస్తున్నాను కాబట్టి ఇంకా పచ్చళ్ళలో వేసే ఎల్లిపాయలు ఇదిగోండి కొంచెం కచ్చాపచ్చాగా దంచేస్తున్నాను. ఎల్లిపాయలు మనం ఇలాగే వేసామనుకోండి మిక్సీలో మెదగవు, పచ్చడి మొత్తం పేస్టులాగా గుజ్జులాగా అయిపోయింది. కానీ ఈ వెల్లుల్లి మాత్రం అలాగనే ఉండిపోతాయి. మనం ఎంతసేపైనా మిక్సీకి వేయనియండి, వెల్లుల్లి రెబ్బలు రెబ్బలుగానే ఉంటాయి, పచ్చడి మాత్రం మెత్తగా పేస్ట్ లాగా పిప్పి పిప్పి అయిపోయిద్ది. అందుకని ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచి వేసుకున్నాం అనుకోండి పచ్చడి మెదిగినట్టే ఇవి కూడా మెత్తగా మెదిగిపోతాయి. మనం పచ్చడిని కూడా కొంచెం కచ్చా పచ్చాగా వేసుకోవచ్చు. చింతపండును కూడా నేను వాటర్లో నానబెట్టి వేయట్లేదు కదండి, ఇలా పచ్చడిలోనే నూనెలో వేయించాను కదా. ఇది కూడా మిక్సీకి వేసామనుకోండి ఇలాగే ఉండలు ఉండలుగా ఉండిపోయిద్ది. అందుకని ఎల్లిపాయలు దంచిన రోట్లోనే ఈ చింతపండు వేసి కూడా కొంచెం కచ్చాపచ్చాగా దంచేస్తున్నాను. అప్పుడు మనం పచ్చడి మిక్సీకి వేసినప్పుడు చింతపండు కూడా మెత్తగా మెదిగిపోయిద్ది. ఇవన్నీ సింపుల్ సింపుల్ చిన్న చిట్కాలతోటి పని అనేది ఈజీగా చేసుకోవచ్చండి. ఈ చింతపండు ఎల్లిపాయలు ఇలాగే ఉంచేసామనుకోండి పచ్చడి అనేది మెదగదు. చింతపండు మెదగలేదనుకోండి పచ్చడి రుచి రాదు. పచ్చిమిర్చి వేయటం వల్ల పచ్చడి అనేది మంటగా ఉంటుంది. పచ్చడి మాత్రం మాకు కొంచెం ఘాటుగానే ఉండాలి. ఘాటుగా ఉంటేనే పచ్చడి తిన్నట్టు అనిపించిందండి. ఘాటు లేదనుకోండి పచ్చడి తిన్నట్టు ఉండదు, పప్పు తిన్నట్టు అనిపించిద్ది. అందుకని కొంచెం ఘాటుగా ఉండేటట్టే నేను పచ్చళ్ళు చేస్తాను. మన అన్నం కూడా రెడీ అవుతుందండి. ఇంకా దీని మీద మూత పెట్టేస్తాము. మూత పెట్టకుండా వండామనుకోండి అన్నం అంతా పలుకులు పలుకులుగా ఉండిద్ది. అందుకని అన్నంలో కొంచెం నీళ్లు తగ్గినప్పుడు మూత పెట్టేసుకుంటే అన్నం బాగా ఉడికిద్ది. నీళ్ళు అనేవి పొయ్యి మీద పడకుండా ఉంటాయి. అన్నం పొంగొచ్చేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం కొంచెం దూరంలో ఉన్నామనుకోండి అన్నం మొత్తం పొంగిపోయిద్ది, పొయ్యి నిండా పడిద్ది. మళ్ళీ అదంతా క్లీన్ చేసుకోవాలి. అన్నం అయితే ఉడికిందండి. ఇంకా అన్నం వేడిగా ఉండిద్ది కదా, అందుకని నెయ్యి బాక్స్ అన్నం గిన్నె మీద పెట్టేశాను. మళ్ళీ సపరేట్గా ఈ నెయ్యిని వేడి చేసుకోవాల్సిన అవసరం ఉండదు. రోజు నెయ్యిని వేడి చేస్తూ ఉన్నామనుకోండి నెయ్యి అనేది నల్లగా వచ్చేసిద్ది. అందుకని అన్నం వండిన తర్వాత అన్నం గిన్నె మీద ఇలా నెయ్యి గిన్నె పెట్టామంటే చాలు, నెయ్యి మొత్తం కరిగిపోయిద్ది. బెండకాయలు పచ్చిమిర్చి కూడా ఫ్రై అయినాయండి. ఇంకా వీటిని మిక్సీకి వేసుకుందాం.
పచ్చడి మిక్సీకి వేసుకోవడానికి ఒక చిన్న టిప్పు. మనం పచ్చడి మిక్సీకి వేసేటప్పుడు మొత్తం మెదిగేదాకా కదిలించకూడదు. అప్పుడే పచ్చడి అనేది ముక్కలు ముక్కలు లేకుండా మెత్తగా మెదిగిపోయింది. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదులేండి, కొంచెం కచ్చా పచ్చాగా ఉండిద్ది. మనం కొంచెం వేసి ఆపుతా మళ్ళీ కొంచెం వేసి ఆపుతా ఉన్నామనుకోండి, అడుగుది అడుగునే ఉంటుంది, పైన పైనే వచ్చేసిద్ది. అందుకని మనం కొంచెం మెత్తగా మెదిగేదాకా, అంటే ముక్కలు అనేవి మెదిగైన తర్వాత మనం మిక్సీ ఆపేసుకోవాలి. ఇదిగోండి బెండకాయ పచ్చడి అయితే రెడీ అయింది. ఈ విధంగా నేను మిక్సీకి వేసాను. వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇందులో ఒక ఆమ్లెట్ కానీ ఏదన్నా చిప్స్ కానీ వడియాలు కానీ వేయించుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి మా ఇంట్లో అయితే చెక్కలు ఉన్నాయి. ఇంక ఈ పచ్చడిలో ఈ చెక్కలు వేసుకొని తింటే టేస్ట్ మామూలుగా ఉండదండి. ఇంకా వెళ్ళి మనం టీవీ చూస్తా టీవీ దగ్గర కూర్చొని ఈ అన్నం తిందాం. మధ్యాహ్నం టైం అన్నం వేడిగా కాలిపోతుంది. టీవీ దగ్గర కూర్చొని ఫ్యాను వేసుకొని చక్కగా తింటంటే అసలు ఇంకా చికెన్లు, మటన్లు, బిర్యానీలు, ఫిష్లు ఇవన్నీ గుర్తుకొస్తాయా మనకి? రోటి పచ్చడి ఉంటే చాలండి, ఇవన్నీ అవసరం లేదు. పచ్చడిలో వేసినవన్నీ గ్రీన్ కలరే కాబట్టి పచ్చడి మొత్తం గ్రీన్గా ఉంది. బెండకాయలు గ్రీన్ కలరే, పచ్చిమిర్చి గ్రీన్ కలరే, అందులో కరివేపాకు వేశాను, అది గ్రీన్ కలరే. అందుకని పచ్చడి మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ అంటారు చూడండి, అలా కనిపిస్తూ ఉంది. బెండకాయ పచ్చడి కొంచెం జిడ్డు జిడ్డుగా, బంకల బంకలుగా, జిగురు జిగురుగా ఉండిద్ది. పిల్లలైతే దాన్ని తినటానికి అంతగా ఇష్టపడరండి. నాకైతే మాత్రం చాలా ఇష్టం. మా అబ్బాయి వచ్చాడు, వాడికి ఒక ముద్ద తినరా, టేస్ట్ చూడు ఎలా ఉందో అని చెప్తున్నాను. పిల్లలు ఏవైనా పచ్చళ్ళు కానీ కూరలు కానీ టిఫిన్లు కానీ మాకొద్దు, మేము తినము, మాకు ఇష్టం లేదన్నప్పుడు నేనేం చేస్తానంటే నేను తినేటప్పుడు వాళ్ళకి ఒక ముద్ద తినిపిస్తాను. అప్పుడు వాళ్ళకి రుచిగా ఉందనుకోండి, తర్వాత వాళ్ళే తింటారు. మీకు నచ్చినా నచ్చకపోయినా తినాల్సిందే అని బలవంతం చేయను, అలాగని వాళ్ళని అలాగే వదిలేయను. అందుకని 1-2 ముద్దలు పెట్టి తినిపిస్తాను. వాళ్ళకు నచ్చిందనుకోండి తినేస్తారు, నచ్చలేదనుకోండి ఇంకా వేరే కూర ఏదో ఒకటి వేసుకొని తింటారు. లేదనుకోండి నేను తినేటప్పుడే ఇప్పుడు ఒక ముద్ద అప్పుడు ఒక ముద్ద అని సగం అన్నం తినిపించేస్తాను. పిల్లలు కడుపు నిండా తింటే ఇంకా అదే చాలు కదా మనకి. ఈరోజు సండే కదండి, పిల్లలు నిమిషం ఇంట్లో ఉండరు. ఏందో అదిగోండి మైకు లాంటిది ఒకటి తీసుకొచ్చారు, దానికి ఛార్జింగ్ పెట్టుకుంటున్నాడు, వాళ్ళ ఫ్రెండ్దంట. ఇప్పుడు అది ఛార్జింగ్ ఎక్కిన తర్వాత పాటలు పెట్టుకొని డ్యాన్సులు వేసుకుంటూ ఆడుకుంటూ ఉంటారు. సండే వస్తే చాలండి పిల్లలు ఒకటే ఆటలు, ఇంట్లో మాత్రం నిమిషం ఉండరు. మన పచ్చడి అన్నం అయితే మాత్రం సూపర్. వీడియో నచ్చితే లైక్ చేయండి.